హాయ్ అండి. ఈరోజు కొంగువారిగూడెం ఎర్ర కాలువ కాడికైతే వచ్చానండి. ఫస్ట్ టైము వచ్చాంగండి అప్పుడు. ఇప్పుడు మళ్ళీ వీడియో తీయడానికి అయితే మళ్ళీ వచ్చానండి. పార్ట్ టూ తీయడానికి వచ్చాను. చూడండి, గేట్లు అయితే కొంచెం పైకి ఎత్తారండి. వాటర్ అయితే ఎలా పొంగిపోతుందో చూడండి. నాకైతే భయమేసిందండి వాటర్ చూసేటప్పటికి. చూడండి, మేము అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అస్సలు వాటర్ అన్నది లేదండి. ఇప్పుడైతే చూడండి అసలు ఎంత వాటర్ అయితే ఉందో, ఎలా పొంగుతుందో చూడండి వాటర్ అయితే. గేట్లు అయితే కొంచెం పైకి ఎత్తారండి. వాటర్ అయితే చూడండి అసలు ఎలా వస్తుందో. రెండు గేట్లు ఎత్తారండి. ఒక గేట్ అయితే కొంచెం లైట్గా ఎత్తారు. చూడండి వాటర్ అయితే అసలు ఎలా వస్తుందో. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కింద అయితే వాటర్ అయితే లేదండి. చూడండి ఇప్పుడైతే వాటర్ అంత ఉంటుందో. ఆ కింద పక్కే మేము ఫోటోలు గట్టా దిగామండి. కింద కూడా దిగాము. ఇప్పుడైతే వాటర్ అయితే ఎలాగొస్తుంది చూడండి, ఊరు ఎలాగొస్తుందో. ఆ గేట్లు ఎత్తడం వల్ల వాటర్ ఎక్కువ రావడం వల్ల ఊరైతే బాగా వస్తుందని చూడండి. ఇవాళ సండేకి అండి. సండే అయితే అందరికీ ఖాళీగా ఉంటుంది. చూడండి జనం ఎలాగొస్తున్నారో. ఫోటో తీయడానికి, వీడియోస్ తీ తీసుకోవడానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు చూడండి. టైం ఐదైనా కానీ జనం ఇంకా వస్తానే ఉంటున్నారండి. వచ్చేవాళ్ళు వస్తానే ఉంటున్నారు, వెళ్ళేవాళ్ళు వస్తానే ఉంటున్నారు. చూడండి, నేను ఇంకా కొంచెం ఎదరికైతే వెళ్ళి అయితే వీడియో అయితే తీస్తానండి. చూడండి, ముందు సారి వచ్చినప్పుడు ఈ సీడీల మీద నుంచి దిగి కిందకైతే వెళ్ళానండి. వెళ్ళి అక్కడ ఫొటోస్ గట్టా దిగాము. ఇప్పుడు చూడండి అలా వాటర్ అయితే పైకి అయితే వచ్చేసిందో. ఈ నాలుగు రోజులు కురిసిన వర్షానికైతే వాటర్ అయితే ఎక్కువగా అయితే ఉందంటండి. చూడండి అసలు ఇంకా ఎదరికెళ్ళి అయితే వీడియోస్ తీస్తానండి. ఎదరికైతే వచ్చేసామండి. చూడండి, ఇందాక అక్కడ ఉన్నానండి ఆ డ్యామ్ కాడ. ఇప్పుడైతే ఎదరికైతే వచ్చేసాను చూడండి. అసలు వాటర్ ఊరికైతే నాకైతే అమ్మ భయం వేసేసిందండి చూడండి. అసలు వాటర్ అయితే అలాగే కిందకి తెప్పలు కొట్టుకుంటా ఎలాగ వస్తుందో చూడండి. అసలు మా యాంగర్ చివరికి వెళ్ళి అయితే చూస్తుంటే నాకైతే భయం వేసేసిందండి. చూడండి వాటర్ అయితే అలాగ ఎదురికి ఎలాగ వస్తుందో చూడండి. గేటు పైకెత్తు వల్ల ఈ రోజు అయితే బాగా వాటర్ అయితే వస్తుంది అనేసి అంటున్నారండి. చూడండి అసలు నేను కొంచెం ఎదరికెళ్ళి అయితే చూసానండి. నాకైతే భయం వేసేసింది. వాటర్ చూడంగానే భయం వేసిందండి. చూడండి వాటర్ కిందకి ఎలా వస్తుందో.
ఆ ఎదురుగుంటా చూడండి వాటర్ ఎలాగొస్తుందో, మళ్ళీ ఎదురు వస్తుంది. ఆ కింద పడిన వాటర్కి మళ్ళీ ఎదురు వా-, వాటర్ అయితే చూడండి ఎలా వస్తుందో.
అలా చూడు అసలు ఎలాగొస్తున్నాయో అక్కడ చూడు.
ఆ ఎదురు చేపలు పడుతున్నారండి, ఇద్దరు మగవాళ్ళు అయితే ఉన్నారండి బాగా ఎదర చూడండి. ఇంకా కొంచెం ఎదరికెళ్ళి అయితే నేను వీడియోస్ అయితే తీస్తానండి. ఇంకా ఎదరికి వెళ్తున్నాను చూడండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇంత ఎదరికైతే వచ్చి వీడియోస్ అయితే తీయలేదండి. ఆ డ్యామ్ దగ్గర అయితే వీడియోస్ అయితే తీసి చూపించానండి. అందుకే ఇప్పుడైతే బాగా ఎదరికైతే వచ్చి వీడియోస్ అయితే తీస్తున్నా. పార్ట్ టూ తీయడానికి అయితే వచ్చానండి చూడండి. పార్ట్ వన్లో ఇదంతా చూపించలేదు కండి, అందుకనే బాగా ఎదరికైతే వచ్చి తీసానండి ఈరోజు అయితే వీడియో చూడండి. కనిపించినంత లెక్క అంతా వాటరే ఉంది చూడండి. మా ఆయన గారు నేనైతే వీడియోస్ అయితే తీసుకున్నామండి, ఫొటోస్ అయితే దిగాను చూడండి. ఓ పక్క నుంచి వీడియో తీసుకుంటానే ఉన్నానండి. అక్కడ డ్యామ్ కాడ నుంచున్నంతసేపు కూడా నాకైతే భయం వేసేసిందండి. ఇప్పుడైతే కొంచెం ఎదరికెళ్ళి అయితే మళ్ళీ తీస్తాను. ఇదిగోండి ఎదరికైతే వచ్చేస్తానండి చూడండి. బాగా కనిపించు, ఇంకా ఎదరికైతే వచ్చేసింది చూడండి. ఈసారి అయితే బాగా కనిపిస్తుంది. ఆ వాటర్ కింద పడింది చూడండి, ఎంత ఊరు వస్తుందో చూడండి అసలు. ఫస్ట్ టైం అండి నేను అంత వాటర్ చూడడం అయితే, నాకైతే భయం వేసేసిందండి చూడండి. అసలు అక్కడ గచ్చు మీద ఇద్దరు పిల్లలు అయితే కూర్చున్నారండి, అంత ధైర్యంగా కూర్చున్నారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.